అథ ఏకోనషష్టితమః సర్గః. శ్రీమద్ రామాయణం యుద్ధకాండలో యాభై తొమ్మిదవ సర్గలో ఉన్నాం ప్రస్తుతం. వాల్మీకి మహర్షి అనుగ్రహించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ అన్ని కాండలు కూడా శ్లోకాలన్నీ కూడా పారాయణ చేస్తూ చేతి వ్రాతగా శ్లోకాలన్నీ సుందరకాండ వరకు సంపూర్ణం చేసుకొని యుద్ధకాండలో యాభై తొమ్మిదవ సర్గ దగ్గరికి వచ్చాం. ఇప్పటి వరకు యాభై ఎనిమిది సర్గలు పరిసమాప్తమయ్యాయి. ఇప్పటి వరకు జరిగినటువంటి కథలో రాముడు లక్ష్మణుడితో కలిసి సుగ్రీవుడు సహాయంతో వానర సైన్యాన్ని తీసుకొని లంకాపట్టణం పైకి యుద్ధానికి రావటం జరుగుతుంది. ఆ వచ్చేటటువంటి ప్రయత్నంలో సముద్రం పైన వారధి సేతు నిర్మాణం చేసుకొని వానర సైన్యాన్ని రాముడు ఆ సేతువు పైగానే లంకాపట్టణానికి చేరుస్తాడు. చేర్చిన తర్వాత లంకాపట్టణం నుండి అనేక మంది రాక్షసుల్ని రావణుడు పంపించడం జరుగుతుంది వానరుల్ని వధించమని. వచ్చినటువంటి వారు వచ్చినట్లే మరణిస్తూ ఉంటారు. అలా ప్రహస్తుడు దాకా వస్తుంది సందర్భం. రావణుడి సైన్యంలో సేనాధిపతి అయినటువంటి వాడు ప్రహస్తుడు. చాలా అమితమైనటువంటి పరాక్రమం కలిగినటువంటి వాడు. ప్రహస్తుడు ఎక్కడ ఉంటే అక్కడ జయమే కలుగుతుంది అని రావణుడి నమ్మకం. ఎన్నోసార్లు దేవతలపైకి యుద్ధానికి వెళ్ళినప్పుడు రాక్షస సమూహం ప్రహస్తుడు వల్లనే యుద్ధం జయం పొంది వచ్చినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అలాంటి ప్రహస్తుణ్ణి పంపిస్తాడు రావణుడు వానర సైన్యాన్ని వధించి రమ్మని. రామలక్ష్మణుల్ని ఒంటరి వాళ్ళని చేస్తే వాళ్లే వెళ్ళిపోతారు అని ప్రహస్తుడికి చెప్పి మరీ పంపిస్తాడు. అదే సమయంలో ప్రహస్తుడు కూడా మాట్లాడటం జరుగుతుంది. మహారాజా, సీతను తీసుకొచ్చిన రోజే చెప్పాను, సీతను గనక రాముడికి అప్పజెబితే మన లంకకి ఎటువంటి కీడు ఉండదయ్యా అని నేను చెప్పాను అని ప్రహస్తుడు చెప్పి చాలా బాధపడతాడు. ఇంతమంది వాన రాక్షస సైన్యాన్ని మనం పోగొట్టుకున్నాం, రాక్షస వీరులను పోగొట్టుకున్నాం, అకంపనుణ్ణి పోగొట్టుకున్నాం, ఎంతోమంది మంత్రుల్ని పోగొట్టుకున్నాం. దీనికి అంతటికీ కారణం కూడా సీతని తీసుకొచ్చి ఇక్కడ ఉంచటమే. సీతని ఇస్తే బాగుండు రాముడికి సగౌరవంగా.